ఇండియా వరల్డ్ కప్ గెలిచినందుకు.
Okay, right.
Hi friends, మనమైతే medaram కిరాయి అయితే వచ్చినాం. medaram Sammakka saralamma జాతరకైతే వచ్చినాం. భువనగిరి భువనగిరి డాన్ చాలా రోజుల తర్వాత అయితే మనకు కలవడం జరిగింది. ఇక్కడ medaram Sammakka sarakka జాతరలో అయితే కలవడం జరిగింది.
మేము వాలీబాల్ మిత్రులం అందరము భువనగిరి నుంచి రాత్రి ఇండియా గెలిచిన సందర్భంగా, టీ ట్వంటీ కప్ గెలిచిన సందర్భంగా నైట్ పన్నెండు గంటలకు బయలుదేరినాం.
ఆ,
ఇక్కడికి medaramకి వచ్చే వరకు ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు మా ఇండియా గెలిచినందుకు మేము మేకపోతుడి మా వాలీబాల్ ప్లేయర్స్ ఇక్కడ అమ్మవారికి మొక్కు చెల్లింపించుకుంటున్నాం.
మేమందరము యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ వాసులము. మేము అక్కడ కాలేజ్ గ్రౌండ్ లో వాలీబాల్ అండ్ ఇతర గేమ్ కూడా ఆడుతూ ఉంటాం. నిన్న రాత్రి మన ఇండియా సౌత్ ఆఫ్రికా ఆడుతున్న ఫ- వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ చూస్తుంటే, ఒకానొక టైంలో ఉత్కంఠంగా జరుగుతున్న మ్యాచ్ చూస్తుంటే ఒక్కొక్కరు మనసులో ఉద్వేగంగా లోనైనాయి. అందులోనే మా సోదరుడు సామల్ భాస్కర్ గారు ఎంబడే జై సమ్మక్క సారక్క తల్లి, మా టీం గెలిస్తే నేను ఇప్పటికే మా ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కడంతో అయిపోయింది. ఆ ఒక్క రెండు మూడు ఓవర్లతోటే మొత్తం అయింది. అప్పుడే సూర్యకుమార్ యాదవ్ మంచి క్యాచ్ పట్టడం వల్ల టీం స్వరూపమే చేంజ్ అయిపోయింది. కాబట్టి అతను కూడా అప్పటికప్పటికి మమ్మల్ని ఒప్పించేసి తన సొంత వెహికల్ తో మమ్మల్ని ఇక్కడ medaram తీసుకురావడం జరిగింది. ఇంకా మేము మా ఇళ్ళలో కూడా ఇంకెవరికి చెప్పలే.
యాట యాట పిల్ల.
అలా అందులోనే వచ్చేటప్పుడు కూడా ఎంబడెంబడే మళ్ళీ ఏం చేసిండంటే, ఇంతమంది పోతున్నాం కాబట్టి మనము మేకను తీసుకొని వెళ్దామని చెప్పేసి కూడా ఒక మేకపోతుని కూడా అమ్మవారికి ఆ సమర్పించుకుందామని తీసుకొచ్చినాం. ఈ రోజు మొత్తం మాకు మన ఇండియా గెలిచిన శుభ సందర్భంగా మొత్తం medaramలో మేమందరం హ్యాపీగా జరుపుకుంటున్నాం. ఇంకా మా కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఈ విషయం తెలిసిన వెంటనే వాళ్ళు కూడా కార్లో వస్తున్నారు. సుమారు ఇరవై మంది అయితే ఈ రోజు మొత్తం అమ్మ తల్లుల దీవెనలతోటి అటు టీం కాదు ఇటు మా కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆ తల్లులను కోరుకుంటూ ఈ రోజు మొత్తం స- సమ్మక్క సారక్క దారిలో చాలా హ్యాపీగా కలుపుకుంటాం. జై సమ్మక్క సారక్క తల్లి.
Okay, right.
India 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 India.
India.